Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రైతులకు, తెలుగు రైతులకు అకౌంట్లో 7,000 దీపావళికి ఎవరెవరికి వేశారు అనే విషయాలు అన్నీ వచ్చాయండి. తెలుగు రైతులకు ఎవరి బ్యాంక్ ఖాతా అయితే ఇంకా పడలేదో వారికి ఎప్పుడు పడతాయి? పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ 20వ విడత పిఎం కిసాన్పై కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తెలుగు రైతులకు ఎదురు చూస్తున్న వారందరికీ కూడా 7,000 విడుదల చేయాల్సి ఉండగా ఈ డబ్బులు, ఈ నిధులు ఇంకా ఎందుకు విడుదల కాలేదు, డబ్బులు ఎప్పుడు పడతాయనే విషయాలన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి గవర్నమెంట్ నుంచి. మీరు రైతులైతే మాత్రం ఈ న్యూస్, ఇప్పుడే వచ్చినటువంటి ఈ న్యూస్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి. రైతులైతే ఈ న్యూస్ అనేది తప్పకుండా యూజ్ అవుతుందండి. వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అని మీకు చెప్తాము. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్తే, పిఎం కిసాన్ ఎప్పుడు? అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 7,000 వస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. ఇలా రైతు సంక్షేమం కోసం వ్యవసాయానికి పెట్టుబడి సాయం అందించడం విషయం తెలిసిందే కదా. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏడాదికి 3 విడతల్లో 2,000 2,000 వేస్తూ ఉంటుంది. మొత్తంగా 6,000 వేస్తుంది. దీనికి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మరో 5,000 కలిపి అన్నదాత సుఖీభవ కింద మరో 5,000 జోడించి ఎకరాకు 7,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఇలా గత ఆగస్టులో పిఎం కిసాన్ ప్లస్ అన్నదాత సుఖీభవ డబ్బులు రైతులకు మొత్తంగా 7,000 రూపాయలు అందాయి. ఇప్పుడు మరో విడత ఎప్పుడు వేస్తారని చెప్పి తెలుగు రైతులు ఎదురు చూస్తున్నారు. పిఎం కిసాన్ దీపావళికి ముందా తర్వాత? అయితే ఈ దీపావళి వేళ కేంద్రం పిఎం కిసాన్ 21 విడత విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు కూడా సమాచారం వచ్చిందండి. దీంతో ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ వేస్తుందని రైతులు ఆశతో ఉన్నారు. ఈ రెండు కలిపి ఏపీ రైతుల అకౌంట్లో 7,000 పెట్టుబడి సాయం డబ్బులు పడనున్నాయి. ఇలా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రైతులకు దీపావళి కానుక అందించనున్నాయండి. మొదట ఈ విడత పెట్టుబడి సాయం దీపావళికి ముందే రైతుల ఖాతాలో జమ అవుతుందని అందరూ భావించారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి కానీ వ్యవసాయ శాఖ నుంచి కానీ ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కాబట్టి 21వ విడత డబ్బులు దీపావళికి ముందు విడుదలయ్యే అవకాశాలు కనిపించడం లేదు. పండగ తర్వాతే అందవచ్చు, లేదా పండగ రోజైనా అందవచ్చు. దీనిపై ప్రభుత్వం నుంచి త్వరలో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందండి. పిఎం కిసాన్ కోసం ఇది తప్పనిసరి. ప్రధానమంత్రి కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పొందడం కోసంగా ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. భూమి ధృవీకరణ పత్రం, ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ రెండు ప్రక్రియలను ఇంకా పూర్తి చేయని వారికి ఈ విడతలో డబ్బులు ఆగిపోవచ్చు లేదా ఆలస్యం కూడా కావచ్చు. కాబట్టి రైతులు ఈ ప్రక్రియలను వీలైనంత పూర్తిగా చేయాలి. 21వ విడత డబ్బులు సకాలంలో ఖాతాలో కూడా జమ అవుతాయి.
రైతులు ముందే జాగ్రత్త పడండి. దీపావళికి 21వ విడత డబ్బులు పీఎం కిసాన్తో పాటుగా ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ అందే అవకాశాలు బలంగా ఉన్నాయండి. అయితే దీనికి అవసరమైన పత్రాలు, ప్రక్రియను సకాలంలో పూర్తి చేయడం రైతులకు చాలా ముఖ్యంగా చెప్తున్నారు గవర్నమెంట్. దీనివల్ల ఆర్థిక ప్రయోజనాలు క్రమం తప్పకుండా అందుతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండకుండా డబ్బులు వస్తుంటాయి. కాబట్టి పెట్టుబడి సాయం డబ్బులు విడుదలయ్యే ముందు ఆలస్యాలు ఏమైనా కూడా ఉంటే రైతులు తిరస్కరించుకోవడం మంచిది. వారికి సంబంధించి ఏమైనా మార్చుకోవడం కూడా సరి చేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. అలాగే భూమి వెరిఫికేషన్, ల్యాండ్ వెరిఫికేషన్ ఇలాంటివన్నీ కూడా మీరు సరి చేసుకోండి. మీరు సిద్ధంగా లిస్టులో పేరు వచ్చిందో లేదో చూసుకోండి. డబ్బులు మాత్రం ఇప్పటికే విడుదల చేయాల్సి ఉండగా ఒక కారణం వల్ల గవర్నమెంట్ లేట్ చేసిందండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వ్యాప్తంగా కాకుండా మొత్తం భారతదేశం అంతటా పిఎం కిసాన్కు అర్హత లేని వారు కూడా ఇంట్లో భార్యాభర్తలు ఉంటే భార్యకు 2000, భర్తకు 2000 ఈ విధంగా తీసుకుంటున్నారని కేంద్రం వారికి హెచ్చరిక జారీ చేసిందండి. అటువంటి వారి నుంచి డబ్బులు వెనక్కి తీసుకునేందుకు గవర్నమెంట్ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. దీంతో పాటుగా ఈ విధంగా గవర్నమెంట్ నుంచి పెన్షన్ తీసుకునేవారు కానీ, లేదంటే కూలీ పనులు చేసుకునేవారు రైతు అనే పేరు పెట్టుకొని డబ్బులు తీసుకోవడం కానీ, ఈ విధంగా అదనంగా అర్హత లేని వారు కూడా డబ్బులు పొందుతారని కేంద్రం వారందరికీ రీఫండ్ కోరింది. వాళ్ళు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి 10 రోజులు టైం ఇచ్చింది. అందువల్ల డబ్బులు లేట్ అవుతుంది, కొద్దిగా లేట్ అవుతుంది. మీకు డబ్బులు పడినప్పుడు చెప్తాము. మీరు వీడియోని మాత్రం లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.